Hello అండి, welcome to Mavichigurustories. మన ప్రసిద్ధ కథా నవల రచయిత, ప్రముఖ సినీ దర్శకులు శ్రీ వంశీ గారు రచించిన మా పసలపూడి కథల నుండి ఒక చక్కటి కథ, భద్రాచలం యాత్ర వాళ్ళక్క కథ. ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. ఇక కథలోకి వెళదాం. ఆ శీతాకాలం పొద్దుటిపూట గోదాట్లో నుంచొస్తున్న గాలి గజగజ వణికించేస్తుంది. ఒడ్డునున్న రావి చెట్టు ఆకులు గలగలా కదులుతున్నాయి. లాంచీలు వేటకెళ్ళొచ్చిన నావలతో నిండిపోయింది రేవు. భైరాగులు, అడుక్కునేవాళ్ళు, లాంచీల్లో వెళ్లాల్సిన ప్రయాణికులు, కొండ లోపలికెళ్ళి అపరాలు కొనుక్కోవడానికెళ్లే వ్యాపారులతో నిండిపోయింది రేవు. లాంచీల్లో పనిచేసే సరంగులు, ఇంజను డ్రైవర్లు సోవాలమ్మ పెసరట్ల పొయ్యి దగ్గర, వరాల టీ దుకాణం చుట్టూ మూగి ఉన్నారు. ముద్దుకృష్ణ లాంచీ పడికట్టు మీద నిలబడున్న దాని ఓనరు గూటాల మూర్తి సామాన్లతో లోపలికొస్తున్న మనుషుల్ని రెండబ్బాయి గారు రండి అంటా వాళ్ళ చేతుల్లో లగేజీ అందుకుని మర్యాదగా లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెడుతున్నాడు. ఆ లాంచీ లోపలికొస్తున్నోళ్ళంతా అమెరికాలో ఉంటున్న మన తెలుగు జనం. ఈ మధ్య చుట్టం చూపుకి మన దేశం వచ్చిన వాళ్ళకి లాంచీలో రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్లాలన్న కోరిక పుట్టింది. దాంతో ఈ గూటాల మూర్తిగారి లాంచీ బుక్ చేసుకున్నారు. ఎప్పుడూ నవ్వుతా ఉండే వంట మనిషి బోసుని మాట్లాడుకున్నారు. రాత్రిళ్ళు తిప్పల మీద గుడారాలేసుకున్నప్పుడు కరెంటు దీపాలు వెలిగించటం కోసం కోరుకొండ బాబ్జీ జనరేటర్లు, లైట్లు రప్పించుకున్నారు. లాంచీ రాజమండ్రి నుంచి బయలుదేరాక దారిలో వింత ప్రదేశాలు ఏమైనా చెప్పటానికి మంగరాజు అనే గైడును పురమాయించుకున్నారు. డుబ్ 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 మని చప్పుళ్ళు చేసుకుంటా బయలుదేరిన లాంచీ బ్రిటిషోళ్ల కాలం నాటి బ్రిడ్జి దాటుకుని ముందుకెళ్తా గోదావరి మధ్యలోకొచ్చింది. దూరంగా సూర్యుడు లేస్తున్నాడు పైకి. గాలి చల్లటి ఈగణంలాగుంది. గోదావరి నీళ్లు వాసనేస్తున్నాయి. సీనారేకు పళ్ళాల మీద అడ్డాకులేసి పెసరట్టు, ఉప్మా, అల్లం పచ్చడి పెట్టి లాంచీలో ప్రయాణం చేస్తున్నోళ్ళకి పెడుతుంటే ఆ గోదారి అందాలు చూస్తా అట్లు తింటున్న జనానికి ఆ ఆనందం ఇంతా అంతా కానిదైపోయింది. మెరక తగులుతుంది, మేటేసింది, ఎడం వైపుకు కొయ్యరా తారకం అంటా సరంగకి చెప్తున్నాడు గెడేసే ముసలోడు లచ్చన్న. కోరుకొండ బాబ్జీకి పాటలొచ్చు, ఏదో పాడుతుంటే గోదారి మీద పాటలందుకో అన్నాడు గూటాల మూర్తిగారు. ఇలా లాంచీలో తలకొడు తలామాట మాట్లాడుతున్నారు. నవ్వుతా వంట పనిలో పడిపోయాడు వంటోడు బోసు.
లాంచీని ఎడం పక్కకి తిప్పించి కుమారదేవం రేవులో ఆపించిన గైడు మంగరాజు గోదావరిలోకి ఒరిగిపోయి ఉన్న ఆ పాతకాలం నాటి నిద్రగన్నేరు చెట్టును చూపించి దాని చరిత్రంతా చెబుతుంటే ఆ చెట్టు కింద నిలబడి ఫోటోలు తీసుకున్నారంతా. లాంచీ కదిలింది. చిన్న బాల్చికి మారెడు తాడు కట్టి దాన్ని గోదాట్లోకి ముంచి నీళ్లు తోడి అందరూ తిన్న పళ్ళాలు కడిగేస్తున్నారు బోసు అసిస్టెంట్ కుర్రోళ్ళు వీరభద్రమన్ను రాంబాబు. నవ్వుతా అందరి మధ్యలోకొచ్చిన బోసు, మధ్యాహ్నం వంటలు ఏం చేయమంటారండే అని అడిగాడు. నాకు చేపల ఇగురు అన్నాడు తాటి సతీష్ అనే అతను. నాకు చేపల పులుసు అన్నాడు కొల్లు శ్రీనివాస్. నాకు రొయ్యల వేపుడు అన్నాడు ముళ్ళపూడి ప్రసాద్. నాకు కోడి వేపుడు కావాలా అన్నాడు పొట్లూరి ప్రసాద్. నాకు కైమా కూర అన్నాడు అట్లూరి సీను. ఇలా ఎవళ్ళ నోటికొచ్చింది వాళ్ళు అడుగుతుంటే నవ్వుతా ఆలకించిన బోసు ఎవరికి కావలసింది వాళ్ళకి వండుతానండి అనేసి వెళ్ళిపోతుంటే వాళ్ళ మధ్యలో ఉన్న వేమూరి రవికిరణ్ అనే అతను విస్తుపోతా బోసుకేసి చూసి, ఇంతమంది ఇన్ని అడుగుతున్నా అసలు ఏ మాత్రం కోప్పడకుండా పిసరంతైనా విసుక్కోకుండా నవ్వుతా ఊకొట్టి వెళ్ళిపోతాడేంటి వంటోడు, నిజంగా వాళ్ళకి కావలసినవన్నీ వండగలడా అనుకున్నాడు. లాంచీ కొంత దూరం వెళ్ళగానే గాలి ఊదిన లారీ ట్యూబు మధ్యలో చిన్న బల్ల కట్టుకుని దానిమీద కూర్చొని రొయ్యలు పడుతున్న ఒక పిల్ల కనిపించింది. లాంచీ ఆపించిన బోసు దాని దగ్గరున్న రొయ్యలు మొత్తం కొనేశాడు. ఇంకొంచెం ముందుకెళ్లేసరికి కపిలేశ్వరపోళ్ళు వేటనావ ఎదురైంది. ఏం దొరికినీరా ఇయ్యాలా అన్నాడు సరంగు తారకం. పండుగొప్ప జల్లాపడిని అన్నాడు అవతలోడు. ఎంతసేపైంది ఒల్లోపడి? ఇంకా పేనాలతోనే కదులుతున్నాయి, కావాలంటే చూసుకో అని అటూ ఇటూ మెదులుతున్న రెండు చేపల్ని చూపించాడా మనిషి. అక్కడికొచ్చిన వంటల బోసు వెంటనే కొనేశాడు. డబ్ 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 అని చప్పుళ్ళు చేసుకుంటా వెళ్తుంది లాంచి. గైడు మంగరాజు ఉన్నయి లేని జాయింట్లు చేసి చెప్పుకుంటా పోతున్నాడు. వేగేశ్వరపురం దాటిన లాంచి తాళ్లపూడి రేవు దాటుతూ ఉండగా టాపెక్కి నిలబడి చాలా దూరంగా ఉన్న ఆ ఊరు దిక్కు చూస్తున్న బోసు ముఖంలో నవ్వు మటుమాయమైపోయింది. ఆ బోసునే చూస్తున్నాడు రవికిరణ్. తాటిపూడి కూడా దాటి గూటాల రేవులో లాంచి ఆగిన వెంటనే గబగబా ఊళ్ళోకి పరిగెట్టిన బోసు కైమా కోడిపెట్ట గుడ్లు కొనుక్కొచ్చి వంట మొదలెట్టాడు. నెమ్మదిగా కదిలింది లాంచి. కొత్తపట్టి సీమ దాటి పాతపట్టి సీమ రేవులోకొచ్చేటప్పటికి మధ్యాహ్నమైపోయింది. గోదావరి మధ్యలో ఎత్తైన ఇసుక దిబ్బ, దాని మీదున్న ఈశ్వరుడి గుడి చుట్టూ చెట్లు, ఆ గుళ్ళోని గోపురాల్ని చూపించిన మంగరాజు, శివరాత్రి తీర్థం జాతర మా గొప్పగా జరుగుతాయండే. ఇప్పుడు ఎక్కడో ఉంటున్న పోలవరం జామీందారులు గారు గార్లు శివరాత్రి నాడు స్వామికి అభిషేకం జరిపించటానికి మట్టుకు దిగుతారండి ఇక్కడికి అన్నాడు. పొద్దుట చెప్పినట్లు ఎవరికి ఏం కావాలో ఆ వంట రెడీ చేసి నవ్వుతా వడ్డిస్తుంటే మతులు పోయినాయి అందరికీ. ఆ జనంలో ఉన్న వేమూరి రవికిరణ్ అనే అతను ఏడు మామూలోడు కాదు అనుకుని, ఎప్పుడూ నవ్వుతానే ఉంటావు, అసలు నీకు కోపం రాదా అన్నాడు. కోపమెందుకు సార్ ఎదురడిగి నవ్వేశాడు బోసు. ఇందాకేంటి ఆ తాళ్లపూడి దాటుతా ఉంటే అదోలా చూసావు అని రవికిరణ్ అడిగేసరికి నవ్వేసిన బోసు, ముందర అన్నాలు తినేయండి, తర్వాత మాట్లాడుకుందాం రీ అన్నాడు. బోసు వండిన వంటల్ని ఆవురావురుమంటా తినేసిన జనం మట్టి దాకల్లో మిగిలింది కూడా ఊడ్చుకొని మరీ నాకేసి ఆ ఇసుకలో వళ్ళెరక్కుండా నిద్రపోయారు. కొన్ని గంటల తర్వాత లేచిన అందరికీ నవ్వుతా మసాలా టీ ఇచ్చాడు బోసు. లాంచి బయలుదేరింది. బంగారమ్మపేట, కృష్ణారావుపేట దాటుతూ ఉండగా ఒక కొండ మీద నుంచి కనిపించిన రెండు పాతకాలం నాటి గుళ్ళని చూపించిన గైడు మంగరాజు, ఇది మహానందీశ్వరుడి కొండండి, పూజారులు లేరండే, అర్చనలు జరగమండే అని చెప్పుకుంటా పోతున్నాడు. నెమ్మదిగా వెళ్తున్న లాంచి గోదావరి ఎడం పక్కనున్న పైడిపాక దాటుతూ ఉంటే ఆ ఊరికేసి చూసి దండం పెట్టుకున్నాడు బోసు. క్యాబిన్లో నుంచి బయటకొచ్చిన రవికిరణ్ బోసుని చూశాడు. ఇటుకలకోట కంపెనీ కుడి పక్కనున్న గొందూరు మహిమగల మహాశక్తి పోచమ్మ గుడి దేవీపట్నం దాటుకుంటా సింగన్నపల్లి రేవులోకొచ్చేసరికి సాయంత్రం అయ్యింది. శీతాకాలం అవటం వల్ల తొందరగా పొద్దుపోయింది. ఆవేళ కార్తీక పౌర్ణమి. లాంచి ఇక్కడ ఆపేద్దాం అన్నాడు సరంగు తారకం. సరే అన్నాడు ఇంజన్ డ్రైవర్ కోటిలింగాలు. లాంచీ టాపు మీదున్న శామియానాలు టెంట్లు తీసుకొచ్చి ఇసుకలో పాతేశారు. గాడిపోయి తీశారు. కోరుకొండ బాబ్జీ బల్బులు తగిలించి జనరేటర్ ఆన్ చేశాడు. అమెరికా నుంచొచ్చిన వాళ్ళు చంద్రుణ్ణి చూస్తా వెన్నెల్లో స్నానాలు చేసొచ్చారు. లాంచీ ఓనరు గూటాలమూర్తి గారు ఊళ్ళోకెళ్ళి కోడిపెట్టెలు కొనుక్కొచ్చాడు. రాత్రి అమెరికా నుంచొచ్చిన జనం ఇచ్చిన విదేశాల మందు లాంచీలో అందరూ పుచ్చేసుకున్నారు. బాగా రాత్రయింది. గట్టు మీదున్న సింగన్నపల్లి ఊరు సందడికారే నిద్రపోయింది. గోదాట్లో వేటల నావల్లో ఇలాయి బుడ్లు మినుక్కు మినుక్కు మంటా మెరుస్తున్నాయి. రాత్రిపూట వెళ్తున్న కూనవరం టు రాజమండ్రి పాసింజర్ లాంచీలోంచి జానపదాలు వినబడుతున్నాయి. ఆకాశంలో చుక్కలు అందంగా మెరుస్తున్నాయి. కొండల్లోంచొస్తున్న చలిగాలి చక్కగా వీస్తుంది. వెన్నెల ఆ లంకల్లో పూసే పుచ్చ పువ్వులాగుంది. బోసు దగ్గరకొచ్చిన రవికిరణ్, ఎందుకో నీ నవ్వుని నమ్మాలనిపించటం లేదు అన్నాడు. నవ్వేశాడు బోసు. తెల్లారింది. నిద్ర లేచిన జనం అలా ఇసుకలో నడుచుకుంటా వెళ్ళి దూరంగా అన్ని పనులు పూర్తి చేసుకుని స్నానాలు జపాలు కూడా చేసుకుని వచ్చేసరికి వేడి వేడి ఇడ్డెన్లు అప్పుడే కాచిన నేతిలో ముంచి ఒక్కొక్కళ్ళ పళ్ళెంలో వేస్తా కొబ్బరికాయ, పునాస మామిడికాయ పచ్చడి, కారప్పొడి వేశాడు బోసు. ఇంత ఫ్రెష్ నెయ్యి ఎక్కడ దొరికింది? బోసునడిగాడు కొల్లు శ్రీనివాస్ అనే అతను. సింగంపల్లి ఊళ్ళో వెన్నపూస కొనుక్కొచ్చి కాశానండే నవ్వుతూ అన్నాడు బోసు. అంతా మరోసారి బోసు ఫలహారాన్ని మెచ్చుకున్నారు. టీలు కాఫీలు తాగటం అయ్యాక కదిలిన లాంచి కొత్తూరు, తెల్లవరం జంక్షను, మాందాపురం, వాడపల్లి, ఎర్రవరం, పైడాకులం మామిడి తూటగుంట దాటుకుంటా మధ్యాహ్నం అయ్యేటప్పటికీ టేకూరు రేవులో ఆగింది. ఎత్తైన ఆ ఏటిగట్టు పైకెక్కారు. అందంగా ఉందా గిరిజనులుండే ఊరు. పైన వేప చెట్లు, దాని కింద పెద్ద సిమెంట్ దిమ్మ ఉంది. దాని మీద కూర్చొని గోదావరిని చూస్తుంటే ఎక్కడలేని హాయి, ఆనందం పుట్టుకొస్తున్నాయి. అంతా వచ్చి ఆ రచ్చబండ మీద అలా కూర్చున్నారో లేదో పరిగెట్టుకుంటా వచ్చిన బోసు అందర్నీ ఒక్కసారి లెమ్మని వీరభద్రంగాడితో ఆ రచ్చబండని శుభ్రంగా కడిగించేసి అరిటాకులేసి వడ్డించటం మొదలుపెట్టేశాడు. బొమ్మిడాల ఇగురు ఉడికేటప్పుడే మధ్యలో పగిలింది. పరజలు అనే పిట్టల వేపుడు, పుల్లటి చారు, భలేగుంది వంట. భోజనాలు చెట్ల కింద నిద్రలు అయ్యాక టీ తాగి బయలుదేరుతుంటే టేకు అడవుల్లో నుంచి ఆ ఊరికి రావటం వల్ల దీనికి టేకూరు అంటారని చెప్పటం మొదలెట్టాడు గైడు మంగరాజు. గోదావరికి ఎడం పక్కనున్న చీడూరు, శివగిరి, కొరటూరు, కొండమొదలు, కుడి పక్కనున్న తాళ్ళూరు తెలిపారు. నడిపూడి దాటాక తలెత్తి చూస్తే ఎదురుగా కొండలు, ఆకాశాన్ని అంటికుపోయిన్న పాపి కొండలు. రాజమండ్రి దగ్గర 2 మైళ్ళ వెడల్పుండే గోదావరి ఇక్కడికొచ్చేసరికి మా పసలపూడి కాలువలాగా సన్నబడిపోయింది. చాలా లోతట అక్కడ. ఎవరో కొండోణ్ణడిగితే చెప్పాడు, 3 నులక మంచాల తాడేసిన అడుగు ఇంకా అందదట, అంత లోతు. ఎత్తైన ఆ కొండల్ని తలెత్తి చూస్తుంటే మెడలు నొప్పెడుతున్నాయి. చాలా ఎత్తైన 2 గోడల మధ్యలో నుంచి వెళ్తున్నట్టుంది లాంచి. సుళ్ళు తిరిగే గాలి, బూజు బూజు మంటా చప్పుళ్ళు. ఈ లోకం దాటి ఇంకో లోకానికి వెళ్తున్నట్టు అనిపించింది. కొంచెం భయంగా బాధగా కూడా అనిపించింది. గోదారి తల్లికి ఎడం పక్కనున్న తెల్లదిబ్బలు ఆ ఊరి పేరు. కుడి పక్కనున్న తాటివాడ దాటేసరికి పశ్చిమ గోదావరి జిల్లా వెళ్ళిపోయి ఖమ్మం జిల్లా వచ్చేసింది. చాలా పొడుగు దూరమున్న ఆ పాపికొండలు దాటి బయటకొచ్చేసరికి పొద్దుపోయింది. పౌర్ణమి వెళ్ళి 2 రోజులయ్యింది. అప్పటికే చంద్రుడొచ్చేశాడు ఆకాశంలోకి. స్పీడు తగ్గిన లాంచి గోదావరి ఎడం పక్కకి చేరి ఆగింది. సిమెంటు మెట్లు కనిపించినాయి. పైన పెద్ద చింత చెట్టు వరదొచ్చి కొట్టుకుపోవటం వల్ల దాని తల్లి వేరుతో పాటు అన్ని వేర్లు బయటకు కనిపిస్తున్నాయి. గైడు మంగరాజు చెప్పుకుంటా పోతున్నాడు. ఆ మెట్లెక్కి పైకెళ్తే వచ్చే ఊరి పేరు పైరంట పల్లట. లోపల శివాలయం ఉందట, పూజారి ఉండడట. దర్శనానికి వెళ్ళిన భక్తులెవరూ మాట్లాడకూడదంట. అక్కడ దక్షిణ వేయటానికి డిబ్బీ ఉండదట. అసలు కానుకలనేవి సమర్పించకూడదంట స్వామివారికి. వెనకటికి అక్కడున్న స్వామి బాలానంద అనే మునీశ్వరుడు పెట్టిన రూల్స్ అంట ఇవన్నీ. ఆ గుడి మీద చాలా పుస్తకాలు రాశారంట స్వామి. వాటిని లోపల గిరిజనులు అమ్ముతారంట. ఆ రాత్రికి అక్కడే మకాం. ఆవ పెట్టిన పనసపొట్టు కూర, ఆ కాకరకాయ కూర, పప్పులుసు చేసిన బోసు దేవుడి గుడి దగ్గరున్నాం కదా అండి, నీచొండలేదండి అన్నాడు నవ్వుతా. తిన్నవాళ్లంతా అద్భుతం అమృతం అన్నారు. మర్నాడు పొద్దుట స్నానాలు అయ్యి చేసి గుడి ముందు పడున్న జీవధారని తలమీద జల్లుకున్నాక పరమశివుణ్ణి దర్శనం చేసుకుని తిరిగి లాంచీ దగ్గరకొచ్చేసరికి పుల్లట్లు కొంచెం చింతపండు కలిపిన శనగపిండి పచ్చడితో రెడీగా ఉన్నాడు బోసు. అవి తిన్న తాటి సతీష్, నువ్వేం చేసినా గొప్పగా ఉంటుందేంటి, మాతో పాటు అమెరికా వస్తావా అన్నాడు. వద్దులేండి, ఇక్కడే బాగుంటుంది మాకు అనేసి నవ్వేశాడు బోసు. లాంచీ బయలుదేరింది. గోదార్ని రెప్పార్పకుండా చూడాలనిపిస్తుంది. ఆ తల్లికి ఎన్ని అందాలు, ఎన్ని వంపులు, ఎన్ని వయ్యారాలు. ఎడం పక్కనున్న తుమ్మిలేరు, మసకపిల్లి, జీడిపాక, శ్రీరామగిరి, కుడి పక్కనున్న కాకిచునూరు, కోయిద, ప్రతి రేవులోనూ ఆగుతుంటే అందరి మధ్యలోకొచ్చిన గైడు మంగరాజు, లాంచీ ఇలాగ ఆగటానికి కారణం నేలబాట లేదంటండి జనానికి, ఎక్కడికెళ్లాలన్నా నీటి మీదే అని చెబుతూ ఉండగా తీర్నాపురం దాటి కూనవరం వచ్చి ఆగింది లాంచి. ఆ రోజుకి కూనవరంలో ఆగిపోయాం. బోసుకి అసిస్టెంటు వీరభద్రంగాడు తెలియక కూరలో ఉప్పు ఎక్కువ వేసేశాడు. ఇంకో వంటోడైతేనా చంపేసేవాడు. బోసు మాత్రం ఆణ్ణి తిట్టకుండా నవ్వుతా ఆడి భుజం మీద చెయ్యేసి మెత్తగా మందలిస్తుంటే చూసిన రవికిరణ్, నీ వెనకాలేదో ఉంది కదా అన్నాడు. నవ్వుతా తప్పించుకోబోతుంటే మోసం చేయకు అన్నాడు రవి. ఇంత ఇదిగా అడుగుతున్నారు కాబట్టి భద్రాచలం వెళ్ళాక కొంచెం తీరిక దొరుకుద్ది, అప్పుడు చెప్తాను అన్నాడు. గైడు మంగరాజు కూనవరం గురించి చెప్పటం మొదలెట్టేశాడు. మర్నాడు అక్కడక్కడ ఆగి వెళ్తా కిన్నెరసాని దర్శనం చేసుకుని మర్నాడు భద్రాచలం చేరారు. స్థానాలు జపాలు అయ్యాక రాములోరి గుళ్ళోకెళ్లారంతా. తొందరగా వెళ్ళొచ్చేసిన బోసు రాములోరి ప్రసాదమైన విప్పపువ్వు తింటుంటే పక్కన చేరిన వేమూరి రవికిరణ్, చెబుతానన్నావు గదా అన్నాడు. ఆకాశం కేసి చాలాసేపు చూసిన బోసు ముఖంలో నవ్వులేదు. చెప్పటం మొదలుపెట్టాడు. మేమిప్పుడు రాజమండ్రిలో ఉంటున్నాం గానీ మా సొంతూరు మట్టుకది కాదు. దానికి దిగువలో 30 మైళ్ళ అవతలున్న పసలపూడి. చాన్నాళ్ల క్రితం రాజమండ్రి వచ్చేసాం మేము. లాంచీల రేవు దగ్గర కనబడే సుశీల అన్న పేరున్న లాంచీ మాదే. మా అక్క పేరు సుశీల. అదే మా లాంచీకి పెట్టాడు మా నాన్న. పెద్దోళ్ళంతా వరమని, మేమంతా సుశీల అక్కని పిలిచేవాళ్ళం మా అక్కని. చాలా అందగత్తె మా అక్క. తడిగచ్చు తుడిచినా చీరగట్టినా అందంగా ఉంటది పిల్ల అనేవారంతా. మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే సినిమా యాక్టరు చంద్రకళకి దగ్గరగా ఉంటాయి మా అక్క సుశీల పోలికలు.
మా ఇంట్లో వాళ్లతో గొడవపడి మరీ హార్మోనియం నేర్చుకున్న మా సుశీలక్క పచ్చబొట్టు చెరిగిపోదులే అన్న పాట చాలా బాగా పాడేది. చాలా ఎక్కువసార్లు ఆ పాటే పాడేది. దాంతోపాటు సంగీతం మాస్టరు నేర్పిన కీర్తనలు, శ్రీరామనవమి భజన పాటలు కూడా పాడేది. అదే టీ పొడి, అదే పంచదార, అవే పాలు. అదేంటో ఆటితో టీ కాస్తే తాగినోళ్ళు తెగ మెచ్చుకునేవారు సుశీలక్కని. ఇక మా అక్క వంటల్ని పోలిస్తే నా వంటలు గిరా గిరా తిప్పేసి పెంటకుప్ప మీద పారేయాలి. చాలా గొప్పగా ఉంటాయి మా అక్క వంటలు. మధ్యాహ్నం అన్నాలయ్యాక గడప దగ్గర కూర్చొని లేసు పనులు చేసేది. వాటిని చూసిన జనం ఎగబడి పట్టుకుపోయేవారు. వాళ్ళెవ్వరి దగ్గర పావలా కూడా పుచ్చుకునేది కాదు. పైడిపాకలో శ్రీహర్రావు అనే అతనికిచ్చి చాలా గొప్పగా జరిపించారు మా సుశీలక్క పెళ్ళి. మా బావకి తాళ్లపూడిలో ఏదో ఉద్యోగం, సువేగా బండ్లో వెళ్తూ వస్తూ ఉండేవాడట. మా సుశీలక్క అత్తగారి పేరు నెలపర్తమ్మ. అదో రకం మనిషి, మంచిది కాదంట. మా బావ పండగలకి పబ్బాలకి వస్తూ ఉండేవాడు మా ఇంటికి. ఓ మాలు దీపావళి పండక్కొచ్చి సిసింద్రీలు, చిచ్చుబుడ్లు, బాంబులు, తాటాకు టపాకాయలు చేసి నాకిచ్చాడు. దాంతో నాకు చాలా గొప్పోడైపోయాడు మా బావ. కొన్నాళ్ళయ్యింది. మా అక్కకి పిల్లలు పుట్టటం లేదని గర్భసంచిలో ఏదో తేడా అంట. మా బావ మా ఇంటికి రావటం మానేశారు. అత్తగారైన నెలపర్తమ్మ చాలా హింస పెడుతుందంట మా అక్కని. అక్కడ బండ కష్టాలు పడుతున్నా బయటికి చెప్పటం లేదు మా అక్క. వాటిని భరించలేక మా ఇంటికొచ్చేసిన మా సుశీలక్క 3 నెలల పాటు మా ఇంటి దగ్గరే ఉండిపోయేది. ఆ వయసులో మా సుశీలక్క మా ఇంట్లో ఎందుకు ఉండిపోయేదో తెలిసేది కాదు నాకు. ఒకరోజు నేను చీపురు పుల్లల్ని ఇంజెక్షన్ లాగా చేసి నాతోటి పిల్లలతో ఆడుకుంటుంటే మా ఇంటి ముందాగిన జట్కా ఎక్కి వాళ్ళ అత్తోరింటికి బయలుదేరిన మా సుశీలక్క వెళ్ళొస్తాన్రా అంది. ఆడుకుంటున్న నేను ఎందుకన్నానో ఏంటో గాని ఎళ్ళుగాని ఇంక రాకు అన్నాను. అది విన్న మా అక్క నవ్వుకుంది. ఎందుకు నవ్వుకుందో అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమయ్యి సుఖమేంటండి. ఆ వేళ శ్రీరామనవమి. గుడి గోపురానికి కట్టిన స్పీకర్లలో నుంచి పచ్చబొట్టు చెరిగిపోదులే అన్న పాట వస్తుంది. మధ్యాహ్నం తర్వాత పైడిపాకలో ఉండే గంటా శేషమ్మ, తాళ్ల సీతమ్మ ఆగులు గుద్దుకుంటా మా ఇంటికొచ్చి మా సుశీలక్క చచ్చిపోయిందని చెప్పారు. ఉన్న పళానా బయలుదేరాం. పైడిపాకలో వాళ్ళ అత్తోరింటి ముందు సుశీలక్క చచ్చిపోయింది. ముక్కాలిపీట మీద కూర్చోబెట్టి వేణీళ్ళ స్నానం చేయించి కొత్త వాయిలు చీర కట్టి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ వేళ జూలై 3 గురు పౌర్ణమి. గోదావరి ఒడ్డునున్న సీమచింత చెట్ల వెనక నుంచి పైకి లేచాడు నిండు చంద్రుడు. ఆ వెన్నెల్లో ఆ తుమ్మ చెట్ల కింద ఆ పైడిపాక గోదారొడ్డున కప్పెట్టి వచ్చాం మా అక్కని. మా సుశీలక్క పోయాక మా ఆస్తి పోయింది.
దాని పేరు పెట్టిన మా లాంచీ పోయింది, మా నాన్న పోయాడు, మా అమ్మ పోయింది, అందరూ పోయారు, అన్నీ పోయినాయి. నేను మట్టుకి మా బావ ఉద్యోగం చేసే తాళ్ళపూడి కనబడితే అదోలా చూస్తాను. పైడిపాక ఊరు నుంచి వచ్చినప్పుడు మట్టుకి మా అక్కకు దండం పెట్టుకుంటాను అని చెప్పటం పూర్తి చేసిన బోసు ఏడుస్తానే, ఆ పాటలన్నీ వింటాను గానండి, ఆ పచ్చబొట్టు చెదిరిపోదులే ఆ పాట వింటుంటే మట్టుకు నాకు ఈ రోజుకి అసహ్యమే అన్నాడు బోసు. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.